ధనుర్వేదం కేవలం ధనుర్విద్యకు సంబంధించినది కాదు, అంటే ధనుస్సు బాణాలకు మాత్రమే సంబంధించింది కాదు. ధనుర్వేదంలో ఏడు రకాల యుద్ధ విద్యల గురించి ప్రస్తావించడం జరిగింది. ధనుస్సు, బాణం, చక్రాయుధం, బరిసె, ఖడ్గం, బాకు, గద, కుస్తీ వంటి ఏడు రకాల యుద్ధ విద్యల గురించి ధనుర్వేదంలో ప్రస్తావించడం జరిగింది. ఈ ఏడు రకాల యుద్ధ విద్యలలో ఒక విద్యలో ప్రావీణ్యం ఉంటే అతనిని గణక అంటారు. రెండు రకాల యుద్ధాలలో ప్రావీణ్యం ఉంటే యోద్ధ అంటారు. నాలుగు రకాల యుద్ధాలలో ప్రావీణ్యం ఉంటే భార్గవ అంటారు. మొత్తం ఏడు రకాల యుద్ధాలలో ప్రావీణ్యం ఉంటే ఆచార్య అని అంటారు. ఈ ఏడు రకాల యుద్ధాలలో ప్రావీణ్యం కలిగిన వారు ఇతరులకు బోధించడానికి అర్హులుగా అవుతారు. ఇక ధనుర్వేదంలో ప్రస్తావించబడిన ధనుర్విద్యకు సంబంధించిన అంశాలను తెలుసుకుందాం. ధనుర్వేదం నాలుగు భాగాలుగా ఉంటుంది. దీక్షా ప్రకార, సంగ్రహ, సిద్ధ ప్రయోగ, ప్రయోగ విధయ. దీక్షా ప్రకారంలో ఆయుధాల వినియోగం, ఉపయోగించడానికి సూచనలు వివరించబడ్డాయి. సంగ్రహ భాగంలో సైనిక నిర్మాణం, సైనికుల హోదాలు, బాధ్యతలకు సంబంధించిన విషయాలు వివరించబడ్డాయి. సిద్ధ ప్రయోగ అనే మూడవ భాగంలో సైనిక వ్యూహాలు, దాడి, ప్రతిదాడికి సంబంధించిన అంశాలను తెలియజేశారు. ప్రయోగ విధిలో యుద్ధ నీతి, యుద్ధానికి సంబంధించిన నియమాలను గురించి వివరించబడింది. ఇక యుద్ధాలలో వాడే ఆయుధాలను నాలుగు రకాలుగా విభజించి చెప్పారు. ముక్త, అముక్త, ముక్తాముక్త, యంత్రముక్త. ముక్త అంటే చేతితో విసిరేవి, బరిసెలు, చక్రాయుధం వంటివి. అముక్త అంటే చేతితో పట్టుకొని యుద్ధం చేసేవి, గద, ఖడ్గం వంటివి. ముక్తాముక్త అంటే చేతిలో నుండి విసరదగినవి మరియు అవే ఆయుధాలను చేతిలో పట్టుకొని యుద్ధం చేయదగినవి, గొడ్డలి, శూలం వంటివి. యంత్రముక్త అంటే యంత్రాలను ఉపయోగించి ప్రయోగించే ఆయుధాలు, బాణం, క్షిపణులు, రాతిగుండ్లు వంటివి.